హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Vasantha's channel. ఈ రోజు నేను చెప్పబోయే విషయం కుక్క ఉంటే రాయి లేదు, రాయి ఉంటే కుక్క లేదు అనే సామెతకు Ramanulu ఇచ్చిన వివరణ. ఒక ధనికుడు తన భవంతి కాపలాకై ఖర్చులేని ఉపాయాన్ని పన్నాడు. ఇంటి గుమ్మం దగ్గర ఒక శిల్పి చేత గొలుసుతో కట్టబడిన ఒక భయంకరమైన కుక్కను రాతిలో చెక్కించాడు. అతడెంత అద్భుతంగా ఆ శిల్పాన్ని తీర్చాడంటే దానిని చూసిన వారంతా అది నిజమైన కుక్క అని భీతిల్లి దూరంగా పోయేవారు. అయితే చుట్టుపక్కల వారికి దాని వైనం తెలుసు. ఒకసారి భయస్థుడు ఒకడు ఆ దిశగా వచ్చి ఆ బొమ్మను చూసి బిగుసుకుపోయి గజగజ వణకసాగాడు. అప్పుడు పొరుగింటి వాడు అతనిపై జాలిగొని అది కుక్క కాదు రాయి అని నమ్మించి దాని దగ్గరకు తీసుకువెళ్లి చూపి వాడి భయాన్ని పోగొట్టాడు. భయం పోయాక అతనికి ఆ శిల్పంలో శిల్పి యొక్క చాతుర్యం కనిపించగా అతని నైపుణ్యాన్ని మనసారా మెచ్చుకున్నాడు. అతడు కుక్కను చూసినప్పుడు దానికి ఆధారమైన రాయి కనిపించలేదు. అలాగే ఆధారమైన రాతిని కనుగొన్నాక కుక్క బొమ్మయే గాని భయాన్ని కలిగించే కుక్క కనిపించలేదు. దీనిని బట్టే కుక్క ఉంటే రాయి లేదు, రాయి ఉంటే కుక్క లేదు అనే సామెత వచ్చింది. భగవాన్ దీనిని సంసార భ్రాంతికి అన్వయించి జగత్తును చూసినప్పుడు దానికి ఆధారమైన ఆత్మ కనిపించదు. అలాగే సాధనా ఫలితమైన ఆత్మను దర్శించిన జ్ఞానికి లోకం కనిపించదు అని వివరణ ఇచ్చారు.